ఎన్నికల తర్వాత రాష్ట్రంలో పెను మార్పులు రాబోతున్నాయని చెప్పేసి ధర్మపురి అరవింద్ ఒక సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 100 రోజులు గడిచినప్పుడు కూడా వారు ఇచ్చిన హామీలు ఏది నెరవేర్చలేదు. మరి ఆగస్టు తర్వాత ఎలా నెరవేరుస్తారు, లోక్సభ ఎన్నికల తర్వాత ఎలా నెరవేరుస్తారు అని చెప్పేసి ప్రజలకు హామీలు ఇస్తున్నారని చెప్పేసి ధర్మపురి అరవింద్ ఒక సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు. లోక్సభ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంటుందా ఉండదా అనే ఒక అనుమానాలు అయితే మరీ ఒకసారి వ్యక్తం చేశారు. గత కొంతకాలంగా చూస్తున్నాము, బీజేపీ నాయకుల నోటి నుంచి ఇదే మాట వినపడుతుంది. అసెంబ్లీ లోక్సభ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంటుందా ఉండదా, అసలు కాంగ్రెస్ పార్టీ ఉండికే ఉండదు అని చెప్పేసి కొంతమంది నాయకులు చెప్తున్నారు. అదే క్రమంలో నిజామాబాద్ ఎంపీ అభ్యర్థిగా నిలబడ్డ ధర్మపురి అరవింద్ కూడా ఇటువంటి సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలనే దిశ పేపర్ ప్రచురించడం కూడా జరిగింది. ఎన్నికల తర్వాత రాష్ట్రంలో పెను మార్పులు, ఆగస్టు తర్వాత హామీలు ఎలా సాధ్యం, అప్పటి వరకు రేవంత్ సర్కార్ ఉంటుందా ఉండదా, నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ సంచలనమైన వ్యాఖ్యలు చేశారని చెప్పేసి దిశ పేపరు ప్రచురించడం జరిగింది. ఎంపీ ఎన్నికల తర్వాత తెలంగాణ రాజకీయాల్లో పెను మార్పులు జరగబోతున్నాయని నిజామాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ సంచలన వ్యాఖ్యలు చేశారు. 100 రోజుల్లో అమలు కాని హామీలు ఆగస్టు తర్వాత ఎలా సాధ్యపడతామని చెప్పేసి రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు. అప్పటి వరకు ప్రభుత్వం ఉంటుందా ఉండదా తెలియని కాంగ్రెస్ నేతలకు ఆగస్టు తర్వాత రైతు బంధు ఇస్తామని అనడం సిగ్గుచేటని అన్నారు. ఇవాళ నిజామాబాద్ నగరంలో 35 డివిజన్ పరిధిలో ఆయన ఇంటింటి ప్రచారం చేశారు. ఈ సందర్భంగా అరవింద్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా మోడీ ప్రభంజనం కొనసాగుతుంది, తెలంగాణలో బీజేపీకి 12 సీట్లు వస్తాయని కాంగ్రెస్ నేతలే చెబుతున్నారని ఎంపీ అభ్యర్థి అరవింద్ చెప్పడం జరిగింది. నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ చేసిన సంచలన వ్యాఖ్యలు మనం చూసాము. మరి దీనికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నుంచి ఎటువంటి రియాక్షన్ వస్తుందని చెప్పేసి ఎదురు చూద్దాము. అంతేకాకుండా గత కొంతకాలంగా కాంగ్రెస్ ప్రభుత్వంపై వస్తున్న ఈ యొక్క ఆరోపణలు అసలు నిజం కాబోతున్నాయా, వాస్తవాలా అవాస్తవాలా అని చెప్పేసి ప్రజల్లో చాలామందికి డైనమాలు పడిపోతున్నారు. మనం గత కొంతకాలంగా చూస్తున్నాము, లోక్సభ ఎన్నికల వేళలో రాజకీయ పార్టీలు వాడి వేడి మీద ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటూనే ఉన్నారు. అదే క్రమంలో బీజేపీ పార్టీ మాత్రం కాంగ్రెస్ని టార్గెట్ చేసి కాంగ్రెస్ మీద అనేకమైన వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది. అదే క్రమంలో ఇప్పుడు ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ కూడా ఈ వ్యాఖ్యలు చేయడంలో చాలామంది కూడా ఒక అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. లోక్సభ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంటుందా ఉండదా, అసలు రైతు బంధు ఎలా ఇస్తారు అని చెప్పేసి ఎంపీ అరవింద్ ప్రశ్నలు చేశారు. ఈ ప్రశ్నకి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎలా స్పందిస్తుంది, ప్రజలకి ఎలా సమాధానం ఇచ్చుకుంటుంది అనేది మనం ఎదురు చూద్దాం.